చూడండి. గ గ ఫస్ట్ ఆరాధ్య. ఓకే, నీ చేతులు తీయండి. ఆరాధ్య పెట్టు పెట్టు. గ. కరెక్ట్, వెరీ గుడ్. అయితే ఇంకోటి ఇది గ. ఆట కూడా కనపడాలి. చుట్టూ తిప్పాలి. ఇది జ జ. ఇట్నే ఉందా? ఉంది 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 ఉంది. పెట్టు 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 పెట్టు. జ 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 జ. అదిగో పర్లేదు. మళ్ళీ కనిపెడతాను, ఏం పర్లేదు. ఇంకోటి చూద్దాం, ఇంకోటి చూద్దాం సార్. ఇంకోటి వస్తున్నాయి చూడు. ఇగో. యా. ఏది పెట్టాడా? అదిగో. నువ్వు చేతులది పెట్టిన. ఏది సరిపోయింది? Very good. ఇంకోటి తీసుకో అన్విత, ఒకటి తీసి అమ్మా. ఇది డా. ఎక్కడ ముందు చూడండి, ముందే ఏళ్ళు పెడితే ఎట్లా? ఇక్కడ చూడండి, అట్నే ఉందా ఈ డా అనేది? ఇదిగో డా అట్నే ఉన్నదా? మరి వేరే అట్నే ఉందో చూడండి. ఉందా? ఉంది. ప్రవీణ్కి మీరు చేతులు తీయండి, ప్రవీణ్కి ఇస్తా. పెట్టు ప్రవీణ్, పెట్టు. పెట్టు. వెరీ గుడ్, సరిపోయింది. తీసుకోమ్మా. ఇప్పుడు ఇదిగో ఓ, ఇదిగో ఓ చూడండి, ఇట్లా చూడండి, చూసి చెక్ చేసుకోండి అయ్యా.
అది కాదు, నేను కనిపెడతాది. ఎక్కడుందో నేను కనిపెడతాను.
ఓ ఓ ఓ అట్నే ఉందా?
కాదు సార్, అదిగో
అట్నేనా? ఎవరుగా బాను కనిపెట్టాడు కదా. సరే పెట్టు.
సార్, అది కాదు సార్.
సరే పెట్టని చూద్దాం, అదేనా కాదో అర్థమైంది ఏమో.
ఇంతే కదా,
ఓ నువ్వు అన్నావుగా, చూపించాను. ఓ నాకేం తెలుసు.
ఇంతే కదా ఇది. సార్, దీనికి
ఉండు ప్రవీణు, అది అట్నే ఉందో చూడు, దాంట్లో ఉంది.
కాదు,
నువ్వు వేరేది పెట్టావు మళ్ళీ నువ్వు.
ఇదిగో.
మరి అది ఓ, దాని ప్రకారం పెట్టాలి కదా. దేని మీద ఏందా పెట్టినావు? అక్కడ చూడు ఎట్టుందో.
అది కాదమ్ము, కాదు కాదు, నేను పెడతా చూడు.
ఆరాధ్య పెడతత్తి, ప్రవీణ్ పెడతలే. తప్పు. ఏది ఓ ఎక్కడుండేది?
ఇదిగోండి సార్.
మరి దాని మీద పెట్టాలి కదా. అట్లనా?
అట్లా కాదురా.
అది ఠా. ఈ ఠా ఎక్కడుందో కనిపెట్టండి.
అదా
చేతులు పెడితే కనపడదు. భవిత చూపించింది చూడు, కరెక్టేనేమో. ఆ భవిత ఇదిగో పెట్టు. తీ, మీ చేతులు తీయండి, భవిత పెడుతుంది. మీరు చేతులు తీయండి, భవిత పెడుతుంది. పెట్టమ్మా. రైట్, వెరీ గుడ్, శబాష్. రైట్, అది ఇచ్చేసే, ఇంకోటి పెడదాం. ఈసారి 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 అణా, ఇదిగో అణా. అణ ఎక్కడుందో కనిపెట్టాలి.
అది కాదయ్యో, అది కాదు.
అది కాదయ్యో, అది కాదయ్యో.
అది కాదు.
అంతేనా? చూడండి, బాగానే చెప్పాడు. కరెక్టేనా? ఉండు ఉండు, పెట్టని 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 చూద్దాం. అణ ఏంటిది అది? అణ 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 అణ.
అది కాదు.
అది కాదు, దానిలాగా ఉండాలి. చేది చేది కనపడితే కదా తీ తీ. Very good. తప్పట్లు.